ఇప్పటికింతే కాని రెండు మూడు దినములుగా తప్పక సానుకూలం కాక.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది. ఇది వరకేమో రేపు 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 అనేవారు. మరి ఇప్పుడు ఆ రేపునకు మరి రెండు త్రోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు. బాగానే ఉందండి మీ వరస.
కాదు కాదు, నా మాట కడ వరకు విని అప్పుడు నీకు తోచినట్లు మాట్లాడము. ఇప్పటి వరకు ఇదిగో అదిగో అని తిప్పిన తొంటరి ఈ పూట తొంటి చేసి చూపినాడు.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు. ఆ తుంటని మరికొన్ని రేపులు గడిపి ఆవల తానకు తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులని తెచ్చి తమరు మా ఇంటికి తోరణము గుచ్చుదురు, అంతేనా?
మాట శాంతంగా వినక ఏం పట్టి పడినను నేనేమి చేయగలను? చిరాకుమాని చిరాకుమాని చెవులు
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించితిని. కానీ అదే వేరొకటైతే ఏ మందో మాకో మింగి చాలు చాలు చాలు. ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మయ్యో చింతామణి, అట్లయినా నిన్ను విడిచి నేను బ్రతకగలనా చింతామణి? నీవు లేనిదే నేను ఒక క్షణమైనా జీవించగలనా చింతామణి? వీడచితి బంధు వర్గములా వీడితి ప్రాణము మిత్రుల విడచితియు వీడిది భార్యను ప్రాణ చంపుగా విడచితి ఎందు శిష్యులను విడచితి ఎందు శిష్యులను నీ నిమిత్తమై విడువనే దేహము
మిమ్మల్ని విడిచి నేను మాత్రం బ్రతుకుగలనా చెప్పండి? అంత మాట అనకండి.
విడువనే దేహము నీవు నన్ను వీడు నవస్థ తటస్థమైనచో.
ఏమండి?